హాయ్. హాయ్ అండి. ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక్కసారి హాయ్ చెప్పండి అండి. ఎవరైనా లైవ్లో ఉన్నారా? హాయ్ హాయ్, ఎవరైనా లైవ్లో ఉన్నారా? హాయ్ హాయ్ అండి. ఎవరైనా లైవ్లో ఉన్నారా? Hi hi. ఇవి వచ్చేసి మనం యూజ్ చేసే మన బ్రాస్లెట్స్కి వాటికి యూజ్ చేసే రా మెటీరియల్స్ అండి. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. మన వాట్సాప్ నెంబర్ కూడా కింద మెన్షన్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. ముందు చూడండి అండి, ఐటెం అయితే చూడండి, కొన్నా కొనపోయినా ఐటెం అయితే చూడండి అండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి.
ఇవి మనం బ్రాస్లెట్లో యూస్ చేసే రా మెటీరియల్. బ్రాస్లెట్స్ కానీ చైన్ బ్లాక్ బీడ్స్లో అలా హ్యాంగింగ్స్కి అలా యూస్ చేసుకోవచ్చండి ఇవన్నిటిని. ఓకే, నేను ఇంకొక ఐటెం చూపిస్తాను. ఇవి కూడా అండి మనం హెయిర్ బ్యాండ్స్ అలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెయిర్ బ్యాండ్స్ చేసుకోవచ్చు. ఇలా పొదునుగా ఏమైతే మన హెయిర్ పట్టేయడం కానీ అలా ఏమి ఉండదండి. హెయిర్ కట్ అవ్వడం కానీ అలా ఏమి ఉండదు. చాలా పొదునుగా అలా ఏమి ఉండదు. చూపిస్తా ఒక్క నిమిషం. చూసారా, స్మూత్గానే ఉంటుందండి. హెయిర్ కట్ అవ్వడం అలా ఏమనిపించదు మనకి. హెయిర్ బ్యాండ్స్ అలాంటివి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట వీటితో. చూడండి, హెయిర్ బ్యాండ్స్ ప్రిపేర్ చేయొచ్చు. ఇలా కట్ అవ్వడం మనకి హెయిర్ కట్ అవ్వడం అలా ఏం పట్టేయడం అది ఏమి ఉండదండి. చాలా బాగుంటాయి. మన హెయిర్ బ్యాండ్స్ చేసుకోవచ్చు, బ్రాస్లెట్కి హ్యాంగింగ్స్గా చేసుకోవచ్చు. ఇలా దీంట్లో మల్టీ కలర్స్ ఉన్నాయండి. వీటిల్లో మాత్రం మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇవి మనకి పీస్ లెక్కే పడుతుందండి. ఇది ఒక్కో పీస్ వచ్చి 3 రూపీస్ పడుతుంది, జస్ట్ అంతే, 3 రూపీస్ పడుతుంది ఇది. ఓకే, మల్టీ కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకోండి ఒకసారి. అదేవిధంగా ఇవైతే మనకి ఇవి వచ్చే స్టోన్స్ వచ్చేసి మనకి 7 రూపీస్ పడుతుందండి. మంచి బాగుంటుంది ఇది బ్రాస్లెట్లకి హ్యాంగింగ్స్ చేసుకోవడానికి కానీ అలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. దీంట్లో పింక్ కలర్ ఉంది, కలర్స్ అయితే బ్లూ కలర్ ఉంది, purple colour, yellow, orange colour ఉంది. ఓకే, ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో వచ్చేసి. క్వాంటిటీ అయితే ఏమున్నాయి, చాలా ఉన్నాయండి. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులకి ఇస్తానండి. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులే ఇస్తాను. ఓకేనా? చూడండి. ఓకే, ఇంకొక మోడల్ వచ్చి ఇవ్వండి. ఇవి కూడా అంతే అండి, బ్రాస్లెట్స్ కానీ అలా హ్యాంగింగ్స్ అలా చేసుకోవడానికి ఉపయోగపడతాయి వచ్చేసి. ఇది మనకి ఇవి కూడా పీసులు లెక్క ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి 5 రూపీస్ పడుతుంది. ఇది హోల్ చూసారా, హోల్ ఇట్లా వస్తుంది హోల్. ఓకే, మన ఎయిర్ టాప్స్కి హ్యాంగింగ్స్ చేసుకోవడానికి వాటికి అన్నిటికీ ఉపయోగపడతాయండి రా మెటీరియల్.
1 minute. Okay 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 okay. మీరు చూసుకోవచ్చు కలర్స్ అవి. ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి orange colour, yellow, orange, yellow, అలాగే వచ్చేసి బ్లూ. ఇది లైట్ పింక్ అండి, లైట్ పింక్. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్. ఇది కొంచెం థిక్ పర్పుల్ ఆ కలర్లో వస్తాయండి. చూసారా, ఇన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. క్వాంటిటీ అయితే ఉన్నాయండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇంకో ఐటెం చూద్దాం. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండి. ఓకేనా? మీకు ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి అండి. ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ వచ్చేసి వీటిలో కానీ దీంట్లో కానీ అన్నీ లైట్ కలర్స్ అలా ఉన్నాయి. మీకు బల్క్ క్వాంటిటీలోనే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎలా పీసులు, ఎన్ని పీసులు ఏ కలర్లో ఎలా కావాలన్నా కూడా అలా నేను మీకు ఇస్తానండి. ఒకవేళ మీకు ఎల్లో కలర్లో కావాలంటే మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఈ కలర్లో కావాలంటే. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ గ్రీన్ కలర్లో చూపిస్తాను. మీకు అలా కావాలన్నా నాకు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ నేను ఇస్తానండి. ఓకే, ఇది వచ్చేసి మనకి పీస్ వచ్చేసి 3 రూపీస్ పడుతుందండి. ఇలా క్వాంటిటీ ఇలాగా వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ కలర్ కావాలంటే. ఓకేనా? అదేగానే ఇంకో కలర్ ఉంది చూపిస్తాను కలర్ వైజ్గా. మీకు ఇలా ఈ కలర్ కావాలంటే ఈ కలర్ వాట్సాప్ చేయండి. లేదు మల్టీ కలర్ కావాలని అడిగినా మళ్ళీ మొత్తం అన్ని కలర్స్ వచ్చేటట్లు నేను ఇస్తాను అండి. మొత్తం ఒక దీంట్లో 6-7 కలర్స్ ఉంటాయేమోనండి, అన్ని కలర్స్ నేను ఇస్తాను. ఒక మల్టీ కలర్ కావాలన్నా కూడా ఇచ్చేస్తాను. ఓకే, ఈ కలర్ కావాలంటే ఇలా వాట్సాప్ ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నిన్ బ్లూ. లేదంటే మీరు మల్టీ కలర్ కావాలన్నా మెన్షన్ చేసినా కూడా నేను మల్టీ కలర్ ఇస్తానండి. ఈ కలర్ కావాలంటే ఇలా. ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి, బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ కలర్స్ అన్నీ. ఈ రా మెటీరియల్ మొత్తం బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ వచ్చి ఈ విధంగా వీటికి కూడా హోల్స్ ఉన్నాయండి, చూస్తున్నారా? అర్థమవుతుందా? హోల్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మల్టీ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. లేదు సింగిల్ సింగిల్ కావాలన్నా కూడా నాకు మెన్షన్ చేయండి, నేను సింగిల్ సింగిల్ కలరే ఇస్తాను. మీకు కావాలంటే ఇలాగ వాట్సాప్ నెంబర్కి, మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని. ఓకే, మన వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చానండి, 9949819498. ఓకే, ఇలా కావాలంటే ఇలా వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇగో నెక్స్ట్ ఇవి. ఈ కలర్ ఈ మోడల్ కావాలంటే ఇలా. ఇది వచ్చేసి కూడా మనకి 5 రూపీస్ పడుతుందండి పీస్ వచ్చేసి. చాలా క్వాంటిటీగా ఉంది, క్వాంటిటీ చాలా ఉన్నాయండి. మీకు ఎలా కావాలంటే అలా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కలర్ కావాలంటే ఆ కలరు. ఓకే, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపించేదా. ఓకే, మీకు వీటిలో ఏమన్నా కావాలంటే వాటి నాకు వాట్సాప్ చేయండి. ఓకే, ఓకే, నెక్స్ట్ వచ్చి ఇవ్వండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా మిక్స్డ్ కలర్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తాను. కానీ బ్రాస్లెట్ వాటికైతే ఈ మిక్స్డ్ కలర్ చేసుకుంటే బాగుంటుందండి మీకు. ఓకే, హాయ్ అండి. ఇవి చూసారా? ఇవి వచ్చేసి హార్ట్ షేప్లో ఉన్నాయండి. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే అంత క్యూట్గా ఉన్నాయి. అసలు చాలా బాగున్నాయండి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. పింక్ ఉంది, బ్లూ ఉంది, అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇలా నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి పీస్ వచ్చేసి 5 రూపీస్ పడుతుందండి, జస్ట్ 5 రూపీస్. అసలు చూడండి ఎంత బాగున్నాయో. మీకు నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మస్తు క్వాంటిటీ ఉన్నాయండి అన్నిట్లో. చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి కలర్స్. చూడండి హార్ట్ షేప్ వచ్చేసి ఒక్కోటి చూడండి ఎంత బాగుందో. హార్ట్ షేప్ వచ్చిందండి. ఇవి కూడా మన దగ్గర మస్తు క్వాంటిటీ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా లేదు మల్టీ కలర్ కావాలన్నా కూడా నేను ఇచ్చేస్తానండి. ఇది వచ్చేసి మనకి 5 రూపీస్ పడుతుందండి పీస్ అయితే. చూడండి ఎంత బాగుందో. ఒక్కో కలర్ అయితే ఒక్కొక్క మస్తుగా ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలర్ ఏంటి అంత బాగున్నాయి మెటీరియల్ అయితే. చూసారా? నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్.
నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ వైట్ కలర్ అండి ఇది. మీకు ఎవరికైనా ఏ కలర్ పర్టికులర్ కలర్ కావాలన్నా కూడా మెన్షన్ చేయండి, లేదు మల్టీ కలర్ కావాలన్నా కూడా నేను ఇస్తానండి. ఓకే, చూడండి, నేను నెక్స్ట్ కలర్ని చూపిస్తాను. అంతలోపు ఇవి చూడండి. మీకు ఎవరికైనా పర్టికులర్ కలర్ కావాలన్నా అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఓకే, కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, చూసుకోండి. హార్ట్ షేప్లో వచ్చేసి చాలా బాగుంది ఐటమ్ అయితే. జస్ట్ మనకు వచ్చేసి ఒక్క పీస్ వచ్చేసి 5 రూపీసే పడుతుందండి. ఓకే, చూసండి ఒక్కసారి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. డైలీ మన ఛానల్లో వర్క్స్ చూస్తున్నారు కదా, ఇది కొత్తగా నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి బీడ్స్ అనేది. ఇవి బాగా ట్రెండ్లో ఉన్నాయండి, ఇప్పుడైతే బాగా ట్రెండ్లో ఉన్నాయి ఈ బీడ్స్ అనేవి. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు బ్రాస్లెట్ చేసుకోవడానికి కానీ వాటికి బాగా యూస్ అవుతాయి. చూసుకోండి కలర్స్ కానీ అవి ఇవన్నీ చాలా రీజనబుల్గా ఉంటాయండి. మన దగ్గర ప్రైస్ చాలా రీజనబుల్. ఓకే, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తా, లేకుంటే మల్టీ కలర్ కావాలన్నా మల్టీ కలర్ ఇస్తా. ఓకే, వీటిలో ఏమేం కలర్లు ఉన్నాయో చూద్దాం ఇప్పుడు.
Green, orange, purple, okay, pink, purple, yellow. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఓకే, లైట్ బ్లూ కూడా ఉందండి, లైట్ బ్లూ, రెడ్ కలర్ ఉంది, రెడ్ కలర్. ఇన్ని కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. హోల్స్ కూడా మీకు అర్థమవుతుంది కదా, ఇదిగోండి హోల్స్ కూడా వీటికి. మీకు నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నా సెల్లో ఛార్జింగ్ అయిపోయిందండి, అబ్బా నేను చూసుకోలే. ఓకే, ఇలా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Light green. మీకు ఎలా ఉన్నాయండి ఐటమ్ ఎలా అనేది ఎలా ఉంది? మీకు నచ్చినాయండి ఐటమ్ ఏదైనా బాగున్నాయా? మీరు డైలీ చూడండి అండి, ఓకేనా? డైలీ చూస్తూ ఉండండి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉండి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అది మెన్షన్ చేశాను. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి, మనకి పెట్టండి అండి వాట్సాప్ నెంబర్లో. ఓకే, నేను చూపించినవి మళ్ళీ మీకు ఒక్కసారి చూపిస్తానండి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది. ఓకే, ఇన్ని ఐటమ్స్ నేను ఇవాళ చూపించాను మీకు. ఓకే, మీకు నచ్చినట్లయితే ఇలా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. నచ్చినట్లయితే మన దగ్గర క్వాంటిటీ చాలా ఉన్నాయండి, క్వాంటిటీ అయితే చాలా క్వాంటిటీ ఉన్నాయి. ఓకే, ఒక్కసారి హాయ్ అని మెన్షన్ చేయండి అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి అండి. మీకు నచ్చితే చూడండి అండి, ఒక్కసారి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి అండి, లైక్ చేయొచ్చు. మేడం మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి అండి. మన లైవ్ డైలీ వస్తుంది. రేపటి నుంచి ఆఫ్టర్నూన్ 1కి అలా పెట్టడానికి ట్రై చేస్తాను. 1 కల్లా అలా పెట్టేస్తాను లైవ్. ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేయండి అండి. నన్ను వర్క్ చేసిన బాగా సపోర్ట్ చేశారండి. అట్లానే వీటి మీద కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి అండి మీకు ఎవరికైనా మెటీరియల్ అవన్నీ నచ్చినట్లయితే. ఓకే, క్వాంటిటీ అయితే ఉన్నాయండి. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ అండి. నేను చెప్తున్నా కదా, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయండి ఇవన్నీ, బాగా ట్రెండ్లో ఉన్నాయి ఈ ఐటమ్స్ అన్నీ. ఓకేనా? మీకు బ్రాస్లెట్ చేసుకోవడానికి కానీ అలా దేనికైనా యూస్ అవుతాయి. ఇది హ్యాంగింగ్కి అలాగా. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ నేను పీసులు లెక్క కావాలన్నా కూడా ఇస్తానండి మీకు. ఓకే, చూసుకోండి, మీకు కలర్ కానీ అవన్నీ చాలా బాగుంటాయి. నేను ఇలా వేసాను, మీకు కలర్ వైజ్గా కూడా చూపించాను కదా, చూసుకోండి.
మల్టీ కలర్లో మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకొని మీకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. ఈ పింక్ చూడండి, లోపల చూడండి ఎంత బాగుందో ఇది ఐటెం కూడా మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఓకే, బాల్ లాగా సూపర్ క్వాలిటీ అండి. మీరు మళ్ళీ మళ్ళీ చూడక్కర్లేదు, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి కానీ ఈ గవ్వలు కానీ ఇది కూడా చూడండి, కొంచెం క్వాలిటీ. వర్క్లో ఎట్లా అయితే నన్ను సపోర్ట్ చేశారో వీటిలో కూడా నన్ను సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. కంప్యూటర్ వర్క్ మంది డైలీ లైవ్ వస్తుంది కదా, చూస్తుంటారు కదా మీరు, అట్లానే దీంట్లో కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. బాగున్నాయండి ఐటమ్స్ అయితే బాగుంటే ఒక లైక్ చేయొచ్చు కదా, నన్ను సపోర్ట్ చేయొచ్చు కదా మ్యామ్. చూడండి చూడండి మేడం, మీకు బాగా నచ్చుతాయి ఐటెం అయితే. ఓకే, మళ్ళీ నెక్స్ట్ లైవ్లో రేపు కలుద్దాం మేడం. ఓకే.